పువ్వ తాగిపిరా డాడీకి, తాగిపిరా.
నాకు పువ్వా
పోతే అలా పోసేవా ఇంత. డాడీని తాగువాను. పువ్వా పువ్వా అని అడిగిండు కదా డాడీ. డాడీకి తాగిపినానా? పువ్వనేమో నీకు, ఆములేమో డాడీకా? నువ్వు పువ్వులు తాగి కడుపు నింపుకుంటావు, డాడీకేమో అద్దన్న ఆమె పెడతావా? ఆరా
తెచ్చుకోవాలని.
అది అవి పోయిపో, అవి పో డాడీకి తాగుతాడు. డాడీకి పో పో. ఎన్ని తాగుతావు, కప్పు నొత్తది నాడు. డాడీకి పో. అయ్యో అదేమన్నా కల్లారా? ఈ డాడీకి, డాడీకి కూడా తాగిపి, డాడీకి తాగిపి. డాడీకి ఆమె పెట్టినావు మరి పువ్వులు పెట్టవా? పువ్వులు కూడా తాగిపి.
నాన్న పువ్వులు
అత్తనే ఆరా నీకు? ఓ మొత్తం తాగినట్టే యాక్టింగ్ చేస్తాను. గ్లాస్ పైకి కదులుతలేదు కానీ తాగినట్టయితే వేషాలు ఎత్తాంది. ఏ నిండు ఉన్నాయి కావచ్చు.
నాకు ఇయ్యవా?
చాలు డాడీకి అట్ట తాగిపోయి పువ్వులు అవుతానంటే డాడీకి ఏ డాడీ కొన్ని, డాడీ కొన్ని తాగిపిరా. ఓ శ్రీరమ్మ తాగిపియే. అన్న నీళ్ళని తాగితే కడుపు నొస్తుంది నాన్న, గనిగనం తాగితే పేల్చుకొస్తుంది. ఓ డాడీకి ఎక్కిలత్తానే అటు తాగిపి. అను అను అట్లా ఎక్కిలత్త. దగ్గు నువ్వు దగ్గు. అగో డాడీకి దగ్గు.
ఏ డాడీ పువ్వా
అగో దగ్గత్తాను డాడీకి. వాళ్ళు ఉన్నాయి తాగిపి పోతా ఇట్రా.
రేపు.